కన్ను నిప్పెడుతోందని ఎవరు తెలుసుకున్నారు? కంటితో చూసి ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అంటాం. తలంటి పోసుకున్నప్పుడు కంట్లో కుంకుడు పులుసు పడి కన్ను చూడలేకపోతోంది. కన్ను చూడలేకపోతోందని చూస్తున్న వాళ్ళు ఎవరు? ఆయన కాళహస్తీశ్వరుడు. ఆయన లోపల ఉండి చూస్తున్నాడు అన్ని, ఆయన లోపల ఉండి నిర్వహిస్తున్నాడు. ఇందాక చెప్పే కదా, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములన్న పది వాయువుల రూపంలో శరీరాన్ని నిర్వహించి చిట్ట చివరికి అది పతనమైపోతే ఆఖరిసారి పతనమైపోవడం, ఇక మళ్ళీ వేరొక శరీరంలోకి రాడు. అందుకని ఊపిరి తీయవలసిన అవసరం లేదు, ఊపిరి వదిలిపెట్టవలసిన అవసరం లేదు. వాయులింగమైనటువంటి పరమాత్మ యందే తాను ఐక్యమైపోతాడు. అట్లా ఐక్యము ఆయన చేసుకోగలడు. ఆయనకి కావలసిందేది? భక్తి. ఆ భక్తి ఉంటే ఇన్ని ఉపకారములు చేస్తున్నవాడు ఆయన. ఆయన ఉపకారం ఒక్క నిమిషం లేకపోతే శవమైపోతుంది.